హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అటుకులు బెల్లం పల్లీలతో చేసుకునే ఒక మంచి హెల్దీ రెసిపీని చూద్దాం. బెల్లం పల్లీలు అనేవి హెల్త్కి చాలా మంచివి కాబట్టి పిల్లలకి ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ చేసుకోవడానికి కూడా పెద్దగా టైం ఏం పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. మీరు కొలతకు ఏ కప్పు తీసుకుంటారో అదే కప్పుతో అన్నీ సమానంగా తీసుకోండి. ఈ పల్లీలను చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే కడాయిలోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు అనేవి సన్నపు అటుకులైనా పర్వాలేదు, దొడ్డు అటుకులైనా పర్వాలేదు. ఈ అటుకులను ఒకటి రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇలా ప్లేట్లోకి వేసుకొని ఇదే మిక్సీ జార్లోకి పల్లీలను ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఈ పల్లీలను మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, కాస్త కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇలా ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అరకప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం పప్పులను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడిని ఇలా ఓసారి కలుపుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీల పొడిని వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకొని పోసుకోవాలి.
ఇప్పుడు ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అటుకుల పొడిని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చిన్న మంట మీద రెండు మూడు నిమిషాలు దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయిన తర్వాత ఇలా కొంచెం ఈ పిండి ముద్దను తీసుకొని ఇలా చిన్న బాల్లా చేస్తే అంటుకోకుండా ఇలా నీట్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని ఇలానే అన్నీ చేసుకోవాలి. చూడండి అన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ అటుకుల laddu మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి laddu రెసిపీని చూద్దాం. దీనిని శనగపిండి లేకుండా, బూందీ చేసే పని లేకుండా కేవలం ఒక కప్పు శనగపప్పుతో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా బౌల్లోకి ఒక కప్పు శనగపప్పును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ పోసి ఒకటి రెండు గంటలు నానబెట్టుకోవాలి. గంట రెండు గంటలు నానబెట్టుకోవాలి. చూడండి, రెండు గంటల తర్వాత పప్పు ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఇందులోని వాటర్నంతా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పప్పును మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వాటర్ ఏమీ పోయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకోవాలి. ఇవి నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పు పేస్ట్ని వేసుకోవాలి. దీనిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ పేస్ట్ అన్నది ఎక్కడా ఉండలు లేకుండా అడుగు మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు శనగ ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు చక్కెర సరిపోతుంది. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర అంతా కరిగి ఇలా జిగురుగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం నేను ఇక్కడ పావు స్పూన్ పసుపును వేస్తున్నాను. మీకు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. దీనిలోకి ఇలా పిండిని వేసి కలుపుకోవాలి. దీనిని ఒక రెండు మూడు నిమిషాలు ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా చక్కెర పాకంలో పిండి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత అంతా ఓసారి కలుపుకొని ఇలా లడ్డూలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. అంతే అండి, ప్రతి ఒక్క laddu కూడా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.